తెలుగు భాష దినోత్సవం సందర్భంగా pan India socio cultural association ఆధ్వర్యంలో తెలుగు కీర్తి పురస్కారాలు పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ మీర్పేట్ సీనియర్ నాయకులు యనుముల పద్మకి మరియు చిట్యాల వాసి సరస్వతికి బండారు దత్తాత్రేయ మరియు సముద్రాల వేణుగోపాల్ చారి చేతుల మీదుగా కీర్తి పురస్కారాన్ని అందజేశారు.
నా పేరు అనుముల పద్మ, మీర్పేట్, హైదరాబాద్. తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా ఈరోజు pan Indian socio cultural association వాళ్ళు కీర్తి పురస్కారం అవార్డును నన్ను రచయిత్రిగా, తెలంగాణ ఉద్యమకారిణిగా గుర్తించి ఇచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాను.
నా పేరు సరస్వతి, నల్గొండ జిల్లా చిట్యాల మండలం గుండ్రంపల్లి మా గ్రామం. తెలుగు భాష దినోత్సవం సందర్భంగా ఈ అవార్డు నాకు ఇచ్చినందుకు వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ అవార్డు.
నేర్చుకోవాలి. ఆంగ్ల ఆంగ్లానికి మనం వ్యతిరేకం కాదు, ఇంగ్లీషుకు మనం వ్యతిరేకం కాదు. ఇంగ్లీష్ వాడగాలి, ఇంగ్లీష్ చక్కగా మాట్లాడగలగాలి. కానీ తెలుగు సంస్కృతిని, తెలుగు భాషను మాత్రం, అమ్మ భాషను మర్చిపోవద్దని నేను మీకు ఈ సభాముఖంగా మనం చేస్తాను. తల్లిని మర్చిపోవద్దు, తల్లి భాషను మర్చిపోవద్దు. తనకిచ్చిన జన్మాన్ని, తనకిచ్చిన గ్రామాన్ని, తనకిచ్చిన వా వారసుల్ని వాళ్ళని తప్పకుండా గుర్తుంచుకోవాలి. కాబట్టి అలాంటి గొప్ప తెలుగు యొక్క భాషకు అనేక మంది తెలుగు ఉద్ధారం చేయడానికి చాలా కృషి చేశారు. కానీ గిడుగు రామ్మూర్తి గారు చేసినటువంటి ఒక విశేషమైన కృషి వాడుక భాషగా తీసుకురావడం, వాడుక భాషగా చేసుకొని దానికోసం ఆయన ఉద్యమాన్ని జరిపి ఆయన ఉన్న ఆస్తి అంతా కూడా దానికోసమే సమర్పణ చేసి నిస్వార్థంగా ప్రజాసేవ చేసినటువంటి మహానుభావుడు గిడుగు రామ్మూర్తి గారిని స్మరించుకోవాలి. ఈనాడు మనము కొంతమందికి సన్మానం చేస్తున్నాం. వారికి నిజమైనటువంటి సన్మానం ఏంటంటే, ఈ సన్మానం ఎందుకు చేస్తున్నామంటే గిడుగు రామ్మూర్తి గారికే సన్మానం అని భావించాలని నేను హృదయపూర్వకంగా భావిస్తున్నాను.